Andhra Pradesh inter board వారు నిన్న ప్రకటించిన ఇంటర్ MEC పరీక్షా ఫలితాల్లో మాస్టర్ మైండ్స్ విద్యార్థులు అధిక సంఖ్యలో అత్యధిక మార్కులు సాధించినట్లు branch admin principal S Anjaneyulu, అలాగే branch academic principal KV Ramarao తెలియజేశారు. శనివారం ప్రిన్సిపాల్ ఎస్ ఆంజనేయులు అలాగే branch academic principal KV Ramarao media సమావేశంలో మాట్లాడుతూ MEC పరీక్షా ఫలితాల్లో మాస్టర్ మైండ్స్ విద్యార్థులు అధిక సంఖ్యలో అత్యధిక మార్కులు సాధించడంతో పాటు విద్యార్థిని విద్యార్థులు అధిక సంఖ్యలో ఉత్తీర్ణత సాధించినట్లు తెలియజేశారు. ఈ సందర్భంగా జూనియర్ ఇంటర్లో ప్రతిభ కనపరిచిన విద్యార్థుల వివరాలు, అలాగే సీనియర్ ఇంటర్లో ప్రతిభ కనపరిచిన విద్యార్థుల వివరాలు వెల్లడించారు. మాస్టర్ మైండ్స్ అకాడమిక్ ప్రణాళిక, అత్యుత్తమమైన విద్యాబోధనా పద్ధతుల వల్ల విద్యార్థులు పబ్లిక్ పరీక్షల్లో ఇంతటి ఘన విజయాలను సాధించగలుగుతున్నారని బ్రాంచ్ ప్రిన్సిపాల్స్ ఎస్ ఆంజనేయులు అలాగే కేవీ రామారావు తెలిపారు. MEC పరీక్షా ఫలితాల్లో అత్యుత్తమ ప్రతిభ కనపరిచిన విద్యార్థిని విద్యార్థులను ఘనంగా సత్కరించి అభినందించారు. అలాగే విద్యార్థుల తల్లిదండ్రులకు బ్రాంచ్ ప్రిన్సిపాల్స్ ధన్యవాదాలు తెలియజేశారు. స్టూడెంట్స్ అందరూ కూడా ఇంటర్ MECతో పాటు CA కోర్సును కూడా చదువుతున్నారని తెలియజేశారు. అలాగే పలువురు విద్యార్థులు మాస్టర్ మైండ్స్లో విద్యాబోధన, అలాగే తాము అత్యధిక మార్కులతో ఉత్తీర్ణులు కావడం పట్ల వారి అభిప్రాయాలను పంచుకున్నారు.
2023-2024 ఇంటర్మీడియట్ రిజల్ట్స్లో మా పిల్లలు మంచి మార్కులు సాధించడం జరిగింది. ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరం 490 మార్కులతో చాలామంది పిల్లలు 490 మార్కులు సంపాదించడం, ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్లో 971 మార్కుల వరకు మా పిల్లలు సాధించడం మా ఘనత అని చెప్పుకోవచ్చు. ఇది కేవలం మా Tirupati బ్రాంచ్ మాత్రమే. తర్వాత గుంటూరు ఇతర బ్రాంచెస్లో ఇంకా మంచి మార్కులు సాధించారు. మా పిల్లలకి, వాళ్ళ తల్లిదండ్రులకు, మా పిల్లలకి సహకరించిన టీచింగ్ స్టాఫ్కి, నాన్ టీచింగ్ స్టాఫ్కి అందరికీ కృతజ్ఞతలు చెప్తున్నామండి.
దక్షిణ భారతదేశంలోనే కామర్స్లో అగ్రగామి సంస్థ అయినటువంటి మాస్టర్ మైండ్స్ని నిలబెట్టినటువంటి మా విద్యార్థిని విద్యార్థులకు, వారి యొక్క తల్లిదండ్రులకు హృదయపూర్వక ధన్యవాదాలండి. నిన్న ప్రకటించినటువంటి ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్లో జూనియర్ ఇంటర్లో 500కి మార్కులకు గాను 490 మార్కులు పైన మా విద్యార్థులు సాధించారని తెలియజేయడానికి సంతోషిస్తున్నాము.
Namaste everyone, I am A. Pujita studying in Masterminds Institution. The reason for all the great success of the students is Masterminds, directors, principals and all the faculty here.
అందరికీ నమస్కారం. నా పేరు నిఖిల్. నేను మాస్టర్ మైండ్స్ చదువుతున్నాను. నాకు నిన్న వచ్చిన ఇంటర్మీడియట్ ఫలితాల్లో 967 మార్కులు వచ్చాయి. దీనికి కారణం మా మాస్టర్ మైండ్స్ కాలేజు మరియు మా పేరెంట్స్ ఎఫర్ట్సే. మాస్టర్ మైండ్స్ పెట్టిన రూల్స్ వల్ల, దాన్ని సరిగా పాటించడం వల్ల నాకు రిజల్ట్ ఇలా బాగా వచ్చింది.
Hello everyone, my name is Jagadish. నేను ఇక్కడికి రావడానికి కారణం మా పేరెంట్స్ ఒక రీజన్ అయితే, ఇక్కడ నేను ఇన్ని మార్క్స్ సాధించడానికి, I mean నిన్న రిలీజ్ అయిన రిజల్ట్స్లో నాకు 971 మార్క్స్ వచ్చినాయి. ఇన్ని మార్క్స్ కారణం మా మేనేజ్మెంట్, మా మాస్టర్ మైండ్స్ కాలేజ్, వాళ్ళ academic programs, academic principals, admin principal, faculties, non teaching faculties, non teaching staff అందరూ నాకు చాలా బాగా ఎంకరేజ్ చేశారు. Thanks to everyone.